ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం అనేది బాధాకరమైన విషయం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు అండగా ఉండవలసినటువంటి బాధ్యత ఈ కమిషన్కున్న నేపథ్యంలో కమిషన్ పరంగా అధికారులతో కలిసి మా సెక్రటరీ గారితో కూడా కలిసి ఈ బండలముడి గ్రామాన్ని సందర్శించడం బాధితులతో స్వయంగా నేను మాట్లాడి మరి ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుసుకోవటం అంతకుముందే జిల్లా అధికారులు ఇద్దరితో కూడా మాట్లాడి వాస్తవ విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సేకరించడం జరిగింది జరిగినటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే గ్రామాలు అనేవి పూర్తిగా సామరస్యపూర్వకంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు రెడ్లో అవ్వండి రాజులో పోనీ ఇంకా వేరే కులమైనా సరే బాధితులైనా సరే పరస్పర సహకారంతో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని గ్రామాల్లో ఉండాలి దానికి భిన్నంగా ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఏదైతే గొర్రెలు వాళ్ళ పొలంలో మేపడం ఆ వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి దారుణ దాడులు జరగడం అనేది దురదృష్టకరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దాంతోపాటుగా ఎవరైతే కౌంటర్ కేసులు బాధితుల మీద పెట్టారో అవి కూడా డిఎస్పీ గారి కోరటం జరిగింది పూర్తి స్థాయిలో న్యాయ సలహా తీసుకుని ఆ కేసులు తొలగించాలి దాంతోపాటు ఈ గ్రామంలో కూడా రెండు బల్లలు ఎందుకంటే నాకు రెండు క్లాసులు తెలుసు రెండు బల్లలు కూడా ఈ గ్రామం వచ్చిన తర్వాత వింటా ఉన్నాం ఆ రెండు బల్లలు కూడా తీసేసి అందరూ మనుషులందరూ సమానం అనే విధంగా ఈ సమాజానికి సందేశం ఈ బండ్లముడి గ్రామం ద్వారా ఇస్తారని ఆశపడతా ఉన్నా దాని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా ఎందుకంటే ఎస్పీ గారు సెలవులో ఉన్నారు ఇప్పుడు ఇన్ఛార్జి కూడా వేరే జిల్లా ఎస్పీ ఇక్కడ రావాల్సిన పరిస్థితుల్లో ఎస్పీ గారిని కోరుతా ఉన్నా పాటుగా మా డి గారు కూడా ఆల్రెడీ వచ్చారంటే మరి కొంతమంది రాలేదన్నారు ఆయనైతే నేను వచ్చాను నేను చూశానని చెప్తా ఉన్నారు అధికారుల నిర్లక్ష్యం కూడా ఎక్కడా కనపడలే అంటే పోలీసులు ఏదైతే స్థానికంగా ఉన్న పరిస్థితులు ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవటంలో కొంత తప్పులు జరిగాయి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్గా ఉంది అదేవిధంగా కుటుంబానికి హౌసింగ్ సంబంధించి ఇళ్ల స్థలాలు దాంతోపాటు ఇల్లు కూడా హౌసింగ్ స్కీంలో ఏదైతే అప్లికబుల్ అయితే ఆయన చూడమన్నాం ఎటువంటి ఏదైతే మనం ఉంటాయి కదా రూల్స్ రెగ్యులేషన్ లేకుండా అవన్నీ కూడా ఎగ్జామ్ చేసి ప్రత్యేక పరిస్థితుల్లో ఆ మూడు ఇళ్ళకి కూడా శాంక్షన్ చేయమని ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంతోపాటు సెక్షన్ త్రీలో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని సౌకర్యాలు వాళ్ళ బాధ్యతలను ఆదుకోవడానికి అన్ని కూడా చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం దాంతోపాటు ఉద్యోగాలకు సంబంధించి అడిగారు కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఏ డిపార్ట్మెంట్లో అయితే ఇప్పుడు ఎందుకంటే అవుట్ సోర్సింగ్ తప్ప వేరే అయితే లేవు అవుట్ సోర్సింగ్ లో ఎక్కడో చోట చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెలల్లో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చే విధంగా అవుట్ సోర్సింగ్ రెండు మూడు రోజుల్లోనే దాన్ని కూడా ఆదేశాలు ఇచ్చి డి ఆఫీస్ నుంచి కానీ జిల్లా పరిషత్ నుంచి కానీ లేదా ఎక్కడ ఉన్నాయో ఉన్నాయో అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా పరిశీలించేయమని చెప్పడం జరుగుద్ది ఆ కుటుంబం గౌరవంగా తల ఎత్తుకొని ఇదే గ్రామంలో తిరిగే విధంగా కూడా అవమానం పడిన చోటే వాళ్ళు చక్కగా తిరిగే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారు కమిషన్ దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది తెలియజేస్తా ఉన్నాం